శ్యాం ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి కార్యకర్త పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి తెలిపారు. బలిదాన్ దివస్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని పురస్కరించుకుని ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ఒంగోలులోని బీజేపీ జిల్లా కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు శ్యాం ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పివి శివారెడ్డి మాట్లాడుతూ ఆనాడు జనసంఘ్ పార్టీని స్థాపించి ఒక మార్పుకు నాంది పలికిన మహనీయుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ అని తెలిపారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ స్థాపించిన జనసంఘ్ నేడు బీజేపీగా రూపాంతరం చెంది మూడోసారి అధికారంలోకి వచ్చిందని అంటే అది ఆయన చూపిన మార్గమేనన్నారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా అధ్యక్షులు పివి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కోసం ప్రాణత్యాగం చేసిన శ్యాంప్రసాద్ ముఖర్జీ త్యాగాలను మనమందరం గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జోహార్. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జోహార్. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జోహార్. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా. భారత్ మాతా. మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం. భారత్ మాతా కీ జై. జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. ముఖర్జీ గారు జోహార్. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జోహార్. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ప్రసాద్ ముఖర్జీ గారు జోహార్. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు.
కావాలని ఆపేస్తా కెమెరా. సైడ్ రండి, సైడ్ రండి. కానీ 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 సార్ సైడ్కి వచ్చేస్తే కనబడతారు. సురేష్ అంకుల్, సురేష్ అంకుల్ అయిపో.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమం సందర్భంగా ongole పార్లమెంట్ జిల్లా పార్టీ ఆఫీసులో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరితోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కలకత్తాలో అశుతోష్ ముఖర్జీ గారికి జన్మించడం, ఆయన చిన్న వయసు నుంచి కూడా సురు చాలా చురుకైనటువంటి వ్యక్తి. ఆయన మంచి తెలివితేటలు కలిగినోడు, విద్యావంతుడు. ఆయన డిగ్రీ పట్టభద్రుడైన తర్వాత ఎంఏ పూర్తి చేసిన తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదువులు కూడా పూర్తి చేశాడు. ఆ తర్వాత ఆయన రాజకీయ ప్రవేశము చేయడానికి మొట్టమొదటిగా కాంగ్రెస్లోనే చేరడం జరిగింది. కాంగ్రెస్లో అంచెలంచెలుగా ఎదుగుతూ జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో వల్లభాయ్ పటేల్ గారి ఇది దగ్గర ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అలాగా ఆయన ఒక కార్మిక శాఖ మంత్రిగా కూడా, పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా చేయటం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ విధానాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆయన నచ్చక ఆయన యువతలకు బయటకు వచ్చేసి రాజీనామా చేసి బయటకు వచ్చి ఆయన సొంతంగా మన భారతీయ జనసంఘ్ అనే పార్టీని రాష్ట్రీయ స్వయం సేవక తరపు నుంచి భారతీయ జనసంఘ్ జనసంఘ్ అనే పార్టీని స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతూ అభివృద్ధి చెంది ఈ దేశంలో హిందూ తత్వం గల పార్టీగా, హిందువుల మనోభావాలను గౌరవించే పార్టీగా, ఎక్కడ మారుమూలలో ఉన్నటువంటి హిందువు నా పార్టీ అనే చెప్పుకునేటటువంటి పార్టీగా జనసంఘ్ అనే పార్టీని స్థాపించి ఆ యొక్క పార్టీ ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన ఈ ఇందాక కృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఈ రద్దు విషయం కానీ వీటన్నిటి విషయంలో ఉన్న పార్టీని బలోపేతం చేసి పార్టీని ఆ రోజుల్లో ముగ్గురు గెలిస్తే ఆ ముగ్గురులో ఒకటిగా నిలబడినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఈనాడు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ప్రపంచ దేశాల్లోనే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందంటే ఆ యొక్క కృషి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి దయ, ఆయన కృషి అని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా వారికి భారతీయ జనతా పార్టీ prakasham జిల్లా తరపున ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. వారి యొక్క జీవిత చరిత్ర చూసినట్లయితే పంతొమ్మిది వందల ఒకటిలో వారు కలకత్తాలో జన్మించడం జరిగింది. చిన్న వయసు నుంచి కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా వారు చాలా చురుగ్గా, ఎంతో శ్రద్ధగా కూడా ఆ కార్యక్రమాల్లో ఉండేవారు. వారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత పంత అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడులో వారికి వివాహం జరగడం జరిగింది. ఆ తర్వాత ఇంచుమించుగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వారు బిఏ పట్టా పొంది ఆ తర్వాత చిన్న వయసులోనే అక్కడటువంటి స్థానిక శాసనసభ్యులకు కూడా వారు ఎన్నికవడం జరిగింది. ఈరోజు భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ విధంగా ప్రపంచంలోనే ఒక పెద్ద పార్టీగా ఉందంటే దానికి గల కారణం శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు. వారు అనేక సందర్భాల్లో ఎన్నో విషయాల్లో వారు మనందరం కూడా వారికి ఫాలో అవుతూ వారి యొక్క అడుగుజాడలో నడవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు మనం చూసాం, ఈ బలిదాన్ దివాస్ అంటే మనం మొన్నే మనకి ఒక చీకటి రోజు పోయింది. నరేంద్ర మోడీ గారు రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశారు. ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కోసం వారు ఎక్కడి నుంచి దాదాపుగా అంటే ఢిల్లీ నుంచి వారు ఆ యొక్క కాశ్మీర్ పోవటం, కాశ్మీర్లో ఆల్రెడీ పర్మిషన్ పెట్టినా కూడా అటు అక్కడ ఉన్నటువంటి మంత్రి ఎవరైతే ఈ యొక్క పర్మిషన్కి నెహ్రూ గారు ఒప్పుకోకపోవడంగా అయినా కూడా వీరు ఆ యొక్క కాశ్మీర్ వెళ్ళి అక్రమంగా వారిని ఆ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ జైల్లోనే వారికంటే ఇప్పుడు కూడా అది మిస్టరీగా ఉంది, ఆ జైల్లోనే వారు మరణించడం జరిగింది. ఎందుకంటే ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలని భారతదేశంలో ఉన్నటువంటి అంతర్భాగమైన కాశ్మీర్ని అంటే ఏక్ దేశమే రో విధాన్ దో విధాన్ దో దో తిరంగ్ అంటే ఇలాంటి అంటే ఒకే దేశంలో వచ్చేసి రెండు విధానాలు, రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో వారు యొక్క ఆ యొక్క కార్యక్రమం తీసుకొని అక్కడ వెళ్ళి అక్రమంగా వారు జైల్లో పెట్టేసి వారికి ఏదో అంటే చనిపోవడం జరిగింది. కానీ అటువంటి వారి నాయకత్వంలో ఈరోజు మనందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా వారిని ఆదర్శంగా తీసుకొని భారతీయ జనతా పార్టీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలో ఒక పెద్ద పార్టీగా ఉంది. అటువంటి పార్టీలో మనందరం ఉన్నందుకు సంతోషపడాలి. రాబోయే కాలంలో ఇంకా భారతదేశంలో అంటే మన పార్టీని ఇంకా అంచెలంచెగా పెంచి పెద్ద స్థాయి తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటాం.